Skillzone Sadhanaకి మీ అందరికీ సాదర స్వాగతం. ప్రతిరోజు గీతా శ్లోకంలో భాగంగా ఈరోజు మూడో మరియు నాలుగవ శ్లోకాలు నేర్చుకోబోతున్నారు. ఎందుకంటే రెండిటికి ఒకే అర్థం కాబట్టి. ముందు మూడవ శ్లోకం.
యే త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం.
ఎలా చదవాలో చూద్దాము. ఏ త్వక్షరమ నిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమ చింత్యం చ కూటస్థమచలం ధ్రువం. మరొకసారి మూడవ శ్లోకం.
ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం.
నాలుగవ శ్లోకం.
సంయమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
మొదటి పాదంలోని సా పక్కన ఉన్న సున్నాని నాజిల్ సౌండ్ గా పలకాలండి.
సంయమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూత హితే రతాః.
మరొకసారి నాలుగవ శ్లోకం.
సంయమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః.
ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం ఏమిటంటే, అర్జున, ఎవరైతే ఇంద్రియాలన్నీ నిగ్రహించుకొని అందరి పట్ల సమబుద్ధితో సర్వజీవుల హితం మీద ఆసక్తి కలిగి ఉంటూ మాటలకు అందనిది, ఇంద్రియాలకు అందనిది, ఊహలకు అందనిది, సర్వత్రా వ్యాపించి ఉన్నది, వికారాలు లేకుండా ఉన్నది, స్థిరమైనది, నిత్యమైనది అయిన నిర్గుణ పరబ్రహ్మను అవిచ్ఛిన్నంగా ఉపాసిస్తారో వారు కూడా నన్నే పొందుతున్నారు అని చెప్తున్నారు.